హాయ్ అండి, నేను మీ Ranga Lakshmi. ఈరోజు ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఆల్రెడీ గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసాను. ఎవరికి తగినట్టు వాళ్ళు, నేనైతే కొన్ని గుడ్లు వేస్తున్నా చూడండి. అలా అన్ని గుడ్లు పొడుచుకోవాలి. అన్ని గుడ్లు పొడుచుకుని అలా వేసుకోవాలి మొత్తం. అంటే ఎన్ని గుడ్లు కావాలనేసి చూడండి, ఇట్లా అన్ని గుడ్లు నేనైతే వేసాను. సెవెన్ సిక్స్ వేసుకున్నాను చూడండి. ఇలా అన్నీ గుడ్లు పోసుకున్నాను. ఎంచుకోలేదు అందుకని చూడండి మీరు ఎన్ని గుడ్లు పోసానా వేసాను చూడండి. ఎన్ని గుడ్లని సిక్స్ వేసాను చూడండి. సిక్స్ గుడ్లు పోసుకున్నాను చూడండి. ఇప్పుడు కొంచెం ఉప్పు చల్లుతున్నాను దాని మీద. కొంచెం ఉప్పు చల్లి టేస్టీగా బాగుంటుంది పప్పులేకైనా నంజుకోనికి రైస్ లేకి, అందుకని చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు కూడా చల్లుతున్నాను చూడండి. అలా మొత్తం అలా చల్లుకొని కొంచెం ఉడుకుతున్న పసుపు వేస్తున్నా కదా, అలా కొంచెం అలానే ఉడుకుతునివ్వాలి బాగా చూడండి అట్లా. ఇప్పుడు కొంచెము తెల్లవాయి పొడి పట్టి పెట్టుకున్నాను ఆల్రెడీ నేను చూడండి. కొబ్బరి నేనైతే కొబ్బరి తెల్లబాయ అన్నీ కలిపి కారం కలిపి ఆల్రెడీ పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు మూత పెట్టాను చూడండి. అవన్నీ పట్టి పెట్టుకున్నాను. మీ దగ్గర అది లేకపోతే చూడండి మూత తీస్తున్నాను. లేకపోతే కారమైనా వేసుకోవచ్చు అని, అది మీ ఇష్టము, అది ఎలా అయినా చేసుకోవచ్చు చూడండి. తిప్పుతుంటే కొంచెం చిరిగిపోతుంది చూడండి, ఇలా అయింది. పర్లేదు, నాలుగు పీసులు లాగా చేసేస్తాను, చిన్న చిన్న పీసులు చేస్తాను. అది అట్లా లేస్తుంది అనుకున్నాను, మొత్తం లేయలేదు, ఇలా వచ్చింది చూడండి. ఇప్పుడు ఫోర్ పీసులు అలా దాంతో కట్ చేసేసుకుంటున్నాను చూడండి. ఇలా తిప్పుతున్నాను. మా స్టైల్ ఆమ్లెట్ అయితే ఇదండి. మీ స్టైల్లో ఎలా ఉంటుందో చెప్పండి. మేమైతే ఇలా వేస్తాం. టేస్ట్ అయితే బాగుంది మాకైతే. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ట్రై చేసి చూడండి, ఓకేనండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఇట్లా అటు ఇటు టూ త్రీ టైమ్స్ అట్లా తిప్పుకోవాలన్నీ విడివిడిగా. పచ్చిదంతా పోతుంది కదా, కొంచెం అయినట్లుగా కనిపించేంత వరకు అట్లా ఇట్లా తిప్పుకోవాలి. కదా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. పప్పు ఉంది కదా, పప్పు లేకి ఇది నంజుకోనికి బాగుంటుంది. అంటే వేరే స్టైల్ కూడా ఉన్నాయి, కాకపోతే మా ఈ స్టైల్ కూడా ఒకసారి ట్రై చేయండి. మా స్టైల్ అయితే నేను ఇలా కూడా చేస్తున్నాను చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్లో చెప్పండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, అర్థమవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా పెట్టాలి అంటే మమ్మల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఇలాంటి మంచి మంచి పెడుతుంటాము. చూడండి, అలా అంతా ఇలా నూనె కూడా అంతా పీల్చుకుంది చూడండి. ఇప్పుడు ఇందాక ఉన్నంత లేదు ఇప్పుడు అంతా. ఓకే అండి, ఇదో రైసు పప్పు ఆమ్లెట్ సూపర్. ఇంకా తినడమే ఆలస్యం, యమ్మీ యమ్మీగా పిల్లలు అయితే సూపర్గా తింటారు. ఓకేనండి, బాయ్ మరి. Okay done.